నమస్తే, నేను Priya. Welcome to Today nine news. ఈ వార్తలు సమర్పిస్తున్న వారు ఆరోగ్య multi speciality hospital, Jangareddygudem road, Koyyalagudem.
Arogya multi speciality hospital. Accident, burning, poisoning, B P, sugar, T B, malaria, chikungunya, dengue ఇంకా ఎలాంటి వ్యాధికైనా రాజమండ్రి, ఏలూరు వంటి ప్రాంతాలకు పరుగుల తీయనవసరం లేకుండా ఇప్పుడు మన కొయ్యలగూడెంలోనే కార్పొరేట్ స్థాయి వైద్య సేవలందిస్తున్న శ్రీ ఆరోగ్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం ప్రభుత్వ ఆసుపత్రిలో పిచ్చి కుక్క దాడిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను పరామర్శించిన పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు. క్షతగాత్రులకు సరైన వైద్యం అందక వారు ఇబ్బంది పడడంతో ఆగ్రహించిన ఎమ్మెల్యే హాస్పిటల్ సూపరింటెండెంట్ అందుబాటులో లేకపోవడంతో ఆమెకు ఫోన్ చేసి పిలిపించి వారికి అందుతున్న వైద్యంపై ఆరా తీశారు. ఎందుకు వైద్యం అందించడం లేదు, ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు, మీ పైన కలెక్టర్కు మంత్రికి ఫిర్యాదు చేశానని, మీ ఇష్టం వచ్చినట్లు చేస్తే అది మంచి పద్ధతి కాదు అని, మా నియోజకవర్గం నుంచి ఎవరైనా వచ్చినా మీ దగ్గర సరైన వైద్య సదుపాయాలు అందక ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తున్నారని, ఏజెన్సీ ముఖద్వారంగా ఉన్న వంద పడకల హాస్పిటల్ ఇది, ఎందుకు ఇక్కడ వైద్యులు రోగులపై ఎంత నిర్లక్ష్యం వహిస్తున్నారు, ఈ మచ్చ హాస్పిటల్ పైన కాదు మా కూటమి ప్రభుత్వం పైన పడుతుంది, కాబట్టి దీనిని మేము సహించేదే లేదు, మీ పైన చర్యలు తీసుకోవడానికి సంబంధిత శాఖ మంత్రితో మాట్లాడడం కూడా జరిగింది. ఇలాంటి తప్పిదాలే మరలా పునరావృతం కాకుండా చూడాలని సూపరింటెండెంట్కు తెలిపారు.
Sir, hospital superintendent.
Superintendent గారు, పొద్దున్న జీలిగిపల్లి నుంచి కుక్క కుక్క కరిచిన వాళ్ళు తొమ్మిది మంది వచ్చారు. ఎక్కడ ఇచ్చారండి? ఎక్కడ ఇచ్చారు? ఎక్కడ ఇచ్చారు? పొద్దున్న ఏడు పొద్దున్న ఎనిమిది గంటలకి పొద్దున్న ఎనిమిది గంటలకి ఇక్కడ జాయిన్ అయితే ఇప్పటి వరకు ట్రీట్మెంట్ జరగలేదు. ఏం జరుగు ఆహా, అలా కాదండి, నేను ఇప్పుడు మాట్లాడతా, కలెక్టర్ గారితో మాట్లాడతా. ఎక్కడే ఉన్నాను నేను, హాస్పిటల్ దగ్గర ఉన్నాను, రండి. కలెక్టర్ గారికి మెసేజ్ పెట్టి మాట్లాడతా.
సార్ మార్నింగ్ వచ్చారు సార్, వ్యాక్సిన్ కూడా ఏంటి సార్?
ఎక్కడ వేసారండి? ఇప్పుడు వీళ్ళు చెప్తున్నారు కదా.
ఇక్కడ వ్యాక్సిన్ అయిన తర్వాత
డ్రెస్సింగ్ కూడా తీసుకోలేదు సార్ వీళ్ళు.
ఆ?
డ్రెస్సింగ్ కూడా తీసుకోలేదు కనీసం. డ్రెస్సింగ్ రూమ్ లో డ్రెస్సింగ్ తీసుకోలేదు సార్ వీళ్ళు.
ఇప్పుడు నే- నేను ఫోన్ లో మాట్లాడట్లేదు కదా, డైరెక్ట్ వీళ్ళ దగ్గరికి వచ్చాను, వీళ్ళే మాట్లాడుతున్నారు.
పొద్దున ఇంజక్షన్ వేసాం కదా, కింద ఎంతసేపు ఉన్నారు? చాలాసేపు అబ్జర్వేషన్
అమ్మా, మీరు ఎంతమంది వచ్చారు? ఎంతమంది ఉన్నారు ఇక్కడ? చిన్న మాట, మీరు ఎంతమంది వచ్చారు? ఎంతమంది ఉన్నారమ్మా?
సార్ ఇది
ఇదిగోండి.
మీరు మార్నింగ్ వచ్చిన.
కూడా చాలా కేర్ఫుల్ గా ఉన్నారు.
కుట్లు
మార్నింగ్ వచ్చినప్పుడు చాలా కేర్ఫుల్ గా ఉన్నారు. ఏమన్నారు? వన్ not eight వెళ్తుంది తప్ప రాదన్నారు. అన్నారా లేదా?
చెప్తాను సార్ నేను.
ఓ మరి అలాంటప్పుడు వచ్చినప్పుడు కేర్ఫుల్ ఎందుకు తీసుకోరు మీరు?
డాగ్ బైట్కి కుట్లు వేయకూడదండి. ఫస్ట్ అంతా ప్రెషర్ సిక్స్ అవర్స్ పాటు ప్రెషరే అప్లై చేస్తాం.
ట్రీట్మెంట్ చేయాలి కదా మీరు.
ఇంటికి వచ్చి నువ్వు అట్టే కూర్చుంటాను, అట్టే కూర్చుంటాను, అట్టే కూర్చుంటే ఆయన చేపట్టుకుని రమ్మన్నానా జ్వరం అంటే
ఉమ్. ఉమ్. ఎవరు పట్టించుకోలేదు ఇప్పటి వరకు.
దిగు అందరూ పొద్దున
అంబులెన్స్ లో దిగేటప్పుడు అంబులెన్స్ దిగేటప్పుడు
ఆ. దిగేటప్పుడు ఆ.
కాళ్ళు ఉన్నాడు అన్నారు. అట్టే కూర్చున్నారు.
ఆ.
అందులో కూర్చుంటే అన్నారు, దిగమ్మా అన్నారు.
ఉమ్.
అంటే దిగలేనయ్యా, వస్తున్నారు ఎవరు రాలేదన్నారు. మరి పక్కన రాలేదంటే వాళ్ళు వచ్చిన దాకా నువ్వు అట్టే కూర్చోవాలి బాగలేదు,
ఉమ్. అంబులెన్స్లో కూర్చోమన్నారంట.
అట్టే కూర్చోమన్నారు.
ఉమ్.
దిగు దిగని కింద మెల్లగా.
ఓ, ఇది కరెక్ట్ కాదు.
ఆ ఫోన్లు కూడా ఎత్తరు ఆవిడ. ఆ.
నాకు ఇమీడియట్లీగా వాళ్ళు ఏడ్చుకుంటూ ఫోన్ చేస్తే నేను ఎక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళాను, హడావిడిగా పరిగెత్తుకుంటూ వచ్చాను నేను. ఇంత సీరియస్గా ఉంటే అంత అశ్రద్ధ డాక్టర్స్ అంటే అసలు ఏం చేయాలి?
సార్. వీళ్ళకైతే ట్రీట్మెంట్ మొత్తం అందింది సార్.
ఇది మీరు చేసే అశ్రద్ధ, మీరు చేసే అశ్రద్ధ గవర్నమెంట్ మీద పడద్దే.
సార్, ట్రీట్మెంట్ అయితే మొత్తం అందింది
ఇక్కడ ప్రతిదీ కంప్లైంటే. వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ అవుతున్నారు, అది ఎవరికి వస్తుంది? గవర్నమెంట్ మీద పడద్దా పడదా? మీరు ఎంత అశ్రద్ధగా పని చేస్తున్నారు?
సార్. ఎంత మందిని ట్రీట్మెంట్ చేస్తున్నాము సార్.
ఎక్కడ చేస్తున్నారు? చేస్తే వీళ్ళు ఎందుకు నాకు ఫోన్ చేస్తారు?
ఇప్పుడు వచ్చిన వాళ్ళ వచ్చిన వాళ్ళందరికీ వ్యాక్సిన్ ఇచ్చాము సార్.
మీ కుటుంబ సభ్యులు ఇక్కడే ఉన్నారు కదా.
మేము అందరికి ఇమ్యూనోగ్లోబులిన్స్ ఇచ్చాము. ఇంజక్షన్ మామూలుగా ఏఆర్వి ఇస్తారు, మా దగ్గర ఏఆర్వి కాకుండా ఇమ్యూనోగ్లోబులిన్స్ కూడా ఉన్నాయి రెండు.
ట్రీట్మెంట్ ఎందుకు జరగలేదండి?
ట్రీట్మెంట్ అదే మేడం.
ఎక్కడ జరిగింది? ఇప్పుడు అమ్మా ఒకసారి రెండు.
అమ్మ కాదు చెప్పేది ఈ ఈ అమ్మాయి దీనికి డాగ్ బయట Sir sir.
ఇప్పుడు అమ్మా మీ- మీరు సూపరింటెండెంట్ గారే కదా. ఇప్పుడు నేను వచ్చే ముందు గేదె కుట్టినట్టు కొడుతున్నాడు అతను, కంగారు కంగారు కుట్టేసి వెళ్తున్నాడు.
ఆయన సార్ కళ్ళ కళ్ళారా చూసారండి సారే.
మేం చెప్పడం కాదు మేడం, ఆయనే చూసి.
మేమేం చెప్పలే, సారే చూశారు.
నేనే చూశాను.